కొత్త కలెక్షన్ మీ ముందు తీసుకొచ్చండి, ఎవ్వరు మిస్ అవద్దు. ఎక్కడెక్కడి నుంచో వీడియోలు చూసుకుని మన షాపు విజిట్ చేస్తున్నారు. సార్ కొత్త కలెక్షన్ కావాలా, పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. అందుట్లో మన షాపు పెట్టింది పేరు అమ్ముకున్న వాళ్ళకి, రీసేల్ కస్టమర్లకి, అపార్ట్మెంట్లు అమ్మే వాళ్ళకి బొట్టుకోళ్ళు బ్రహ్మాండమైన లాభాలు తీస్తారు. ఇవి పన్నెండు వందల యాభై పదమూడు వందల రూపాయల అమ్మే bamboo georgette designer saris catalogue item అండి. సూపర్ కలెక్షన్, ఎవ్వరు మిస్ అవుద్ది. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. హోల్సేల్గా కావాలంటే షాపు విజిట్ చేయండి. వీళ్ళ కొట్లో ఇంకా రకాలు చాలా ఐటమ్స్ ఉన్నాయి. కలర్స్ అయితే మాత్రం అక్షయ పాత్రలాగా వస్తూనే ఉన్నాయండి. గాజు ఉన్న కలరు, ఉల్లి పట్టు కలరు, స్కై బ్లూ కలరు, పిస్తా గ్రీను, లావెండర్ కలరు, దూప్చాయ్ colour, light lavender colour, dark Lux green, floral green, digital print, lemon yellow colour, ash colour, lavender colour ఎన్ని కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. Purple colour, light cream colour, ఇట్లా కలర్స్ అనేది చెప్తే కొందుకు ఇరవై నిమిషాల పైనే పట్టిద్ది. అన్ని కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సార్ పది చీరలు, ఇరవై చీరలు, యాభై చీరలు అలా కొంటామండి. హోల్సేల్గా కావాలంటే షాపు విజిట్ చేయండి. చక్కటి అవకాశం, ఎవరు మిస్ అవ్వద్దు. డిజైన్లు అయితే సూపర్గా ఉన్నాయి. ఇక ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటంటే మెత్తగా దూదిలాగా ఉంటుందండి. ఇది సిల్వర్ లైన్ లాగా ఇచ్చాడు, ఇట్లా లైన్స్ లాగా సాటిన్ బార్డర్ మెత్తగా దూది ఉన్నట్టుందండి. చాలా బాగుంది క్వాలిటీ, మంచి షైనింగ్ ఉంది శారీ కూడా. ఎవరు మిస్ వద్దు. అన్ని డిజిటల్ ప్రింట్తో, పేస్టల్ కలర్స్తో, మల్టీ కలర్స్తో స్టూడెంట్లు కూడా కట్టేటట్టుగా ఇచ్చాడు. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, చాలా బాగుంది. బ్యాంబో జార్జెట్ ఇప్పుడు షోరూంలో ఫుల్ డిమాండ్ ఉంది ఐటమ్. ఈ షాప్ గుంటూరులో ఉంటుంది ఫ్రెండ్స్. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, పెద్ద మార్కెట్ అండి ఇది. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి మన షాపు పెట్టింది పేరు. షాపు విజిట్ చేయండి. కొట్టు నిండా కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే ప్రజెంట్ ఫుల్ డిమాండ్ ఉంది. చక్కగా మీ అందరి బ్లెస్సింగ్స్తో మొన్న స్టాక్ తెచ్చే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ రీస్టాక్ వచ్చింది, మళ్ళీ కొత్త వీడియో పెడుతున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగున్నాయి కదండి కలర్స్, సూపర్ సూపర్ కలర్స్ తీసుకొచ్చా. Designer saris, latest collection.
అండి. ఇప్పుడే స్టాక్ వచ్చినాయి, ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. రెండు వందల ప్యాకెట్లు తెప్పించామండి. ఇవన్నీ డైరెక్ట్గా సూరత్ నుంచి వస్తాయి. ఆరు ముప్పై కొలత చిన్న ఆర్కు లేసిస్తాడు. వదినమ్మ శారీస్ అంటారండి వీడి పేరు. మెత్తగా దూదిలాగా ఉండి ఒక్కొక్క డిజైన్కి నాలుగు నాలుగు చీరలు సెట్ వైజ్గా ఇస్తాడు. ఇవి సింగిల్ చీరలు అమ్మమండి, సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇస్తాం. ఒక ఇరవై చీరలు కావాలా, యాభై చీరలు కావాలా, వంద చీరలు కావాలంటే షాపు విజిట్ చేయండి. మనం ఇచ్చే రేటు కూడా తక్కువ రేట్లో అందుబాటులో ఇస్తున్నాం. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు. డిజైన్ అయితే మాత్రం ప్రతి డిజైన్ హాట్ కేకేనండి. చాలా నిదానంగా వీడియో తీసి పెట్టేది, ఎందుకంటే దూరాభారం నుంచి కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు. ఇవి మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. అందుట్లో వేరే క్వాలిటీ, ఇదైతే ఒరిజినల్ క్వాలిటీ. శారీ అయితే సూపర్గా ఉంది. పానీపూరి శారీస్, లవ్ సింబల్ డీను, చిన్న గులాబుల్ డీను, వైట్ మీద చిన్న చిన్న rose colour flower matching, floral డీను, black and అచ్చంగా బ్లాక్ మీద చిన్న rose colour flower matching, sari అంతా ఫ్లోరల్ డీను. బాగున్నాయి కదా. స్టాక్ రెడీగా ఉంది. నచ్చితే ఎమ్మటే ఆర్డర్ పెట్టుకోండి. డబ్బులు రెడీగా ఉంటే మీకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఇది పక్కా హోల్సేల్ షాప్ అండి. వీడియోలో పెట్టిన రేటే ఫిక్స్డ్ రేటు. ఈ షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి, తొంభై రెండు, బి బ్లాక్. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళ కోసం ఇచ్చే షాప్ అండి. మెత్తగా దూదున్నట్టుందండి. చిన్న ఆర్కు లేస్ కూడా ఇచ్చాడు. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, బ్రాండెడ్ క్వాలిటీలు ఇవి. ఇవి ఇళ్ళ దగ్గర ఐదు వందల యాభై, ఐదు వందలు అమ్ముతున్నారు. యాక్చువల్గా వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు. ఇది హోల్సేల్ పర్పస్గా ఇస్తున్నా. షాపు విజిట్ చేయండి. ఇదిగోండి, ఇట్లా ప్యాకెట్లు అయితే ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. సరుకు రెడీగా ఉంది. చిన్న బియ్యపు గింజలు డీను, జీలకర్ర డీను, గులాబుల డీను, ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్లు మీకు అన్ని వీడియోలో పెడుతున్నాను. పక్కా హోల్సేల్ షాప్ మంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు దాదాపు స్టాక్ రెడీగా ఉన్నప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు. ఒక ప్యాకెట్కి వచ్చి నాలుగు వస్తాయండి. ఈ ప్యాకెట్ ఎంత పడిద్ది అంటే పది వందల ఎనభై రూపాయలు పడింది. పది వందల ఎనభై రూపాయలు నాలుగు చీరల ప్యాకెట్ అండి. చాలా వివరంగా చెప్తున్నాను. అట్లా మీకు ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లు ఆర్డర్ పెట్టుకోండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్, కొరియర్ ఛార్జ్ సపరేట్గా ఉంటుంది. ఇది అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే షాపు. డైలీ వేర్ చీరలు మంచి మోడల్స్ అండి ఇవన్నీ. ఓకేనా? సూపర్ ఉన్నాయండి కలెక్షన్ కూడా. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసేవాళ్ళు, షాపుల్లో పెట్టి అమ్మేవాళ్ళు ఐదు వందల యాభై రూపాయలు జార్జెట్ శారీస్ అని చెప్పి చక్కగా అమ్ముకుంటున్నారు. ఇవన్నీ మీకోసమే చక్కగా సరుకు తెప్పించాను.